అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ రోజు రోజుకు పడిపోవడం, అధపాతాళానికి పడిపోవడం చాలా చాలా దురదృష్టకరం, శోచనీయం. ఇంత జరుగుతూ ఉంటే మోడీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు, రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయిస్తూ కూర్చున్నట్లు ఉండడం చాలా దురదృష్టకరం. ఇదే రెండు వేల పద్నాలుగులో ఆనాడు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ అరవై ఎనిమిది రూపాయలు ఉండేది. అటువంటి పరిస్థితుల్లోనే ఇదే నరేంద్ర మోడీ గారు ఆనాడు తీవ్రంగా విమర్శించారు. యూపీఏ పాలనలో రూపాయి ఐసీయూలో ఉంది, మేము అధికారంలోకి వస్తే ఆ పరిస్థితి రానివ్వము, అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి విలువ పటిష్టం చేస్తాము అని ఆ రోజు ఉత్తర కుమార ప్రగల్భాలు బీరాలు పలకడం జరిగింది. కానీ ఇప్పుడేమైంది? నిన్న ఆరవ తారీఖున ఆల్ టైమ్ రికార్డు పతనంలో ఒక్క డాలర్తో రూపాయి విలువ తొంభై రూపాయల డెబ్బై పైసలకు దిగజారింది. దీని పర్యవసానంగా దిగుమతుల భారం విపరీతంగా పెరిగిపోతుంది. ఎనభై ఐదు శాతం పెట్రోలు, డీజిలు, గ్యాసు, చమురు చమురు ఉత్పత్తులు మనం దిగుమతి చేసుకుంటున్నాం. వీటి ధర అమాంతంగా పెరిగిపోతుంది రాబోయే రోజుల్లో. ఈ పెట్రోలు, డీజిల్ ధరలు పెరిగితే మిగతా వస్తువు ధరలు పెరుగుతాయి. అదేవిధంగా నూనెలు మనం ఎక్కువ దిగుమతి చేసుకుంటాం, నూనె ధరలు పెరుగుతాయి. దిగుమతి చేసుకున్న ప్రతి వస్తువు ధర పెరుగుతుంది. అదే సమయంలో విదేశాల్లో, ఎస్పెషల్లీ అమెరికాలో చదువుకుంటున్న మన విద్యార్థుల యొక్క వాళ్ళ విద్యా ఖర్చు ఎక్కువైపోతుంది. కాబట్టి తల్లిదండ్రుల మీద భారం పడుతుంది. ఇంత జరుగుతూ ఉంటే మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. ఇదే గన జరిగితే ఏ విధంగా రూపాయి పతనం జరుగుతూ ఉందో మోడీ ప్రభుత్వ పతనానికి దారితీస్తుంది, తస్మాత్ జాగ్రత్త అని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది. ఇక రెండవ అంశం, ఇండియా ఇండిగో విమానాల సంక్షోభం. గత ఐదు రోజులుగా ఇండిగో విమానాల సంక్షోభం దేశంలో తలెత్తింది. విమాన సర్వీసుల్లో ప్రధానమైన సంస్థ ఇండిగో సంస్థ, దాదాపు డెబ్బై శాతం వాళ్ళదే. అటువంటి ఇండిగో సంస్థలో గత ఐదు రోజులుగా సంక్షోభం. నిన్న శనివారము దాదాపు వెయ్యి ఇండిగో విమానాలు రద్దు చేయడం జరిగింది.
దాంట్లో అనేక విమానాశ్రయాలు అటు ఢిల్లీ, బాంబే, కలకత్తా, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, అహ్మదాబాద్ ఇలా అన్ని విమానాశ్రయాల్లో ఇండిగో విమానాలు రద్దు చేయడం జరిగింది. దాదాపు దేశవ్యాప్తంగా వెయ్యి విమానాలు రద్దు చేయడం జరిగింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది పెళ్ళిళ్ళకు పోలేకపోయారు, తమ దగ్గరి బంధువుల అంత్యక్రియలకు పోయా పోలేకపోయారు, ఇంటర్వ్యూలకు పోలేకపోయారు, కొన్ని పెళ్ళిళ్ళే ఆగిపోయినాయి. ఇంత జరుగుతూ ఉంటే ఐదు రోజులుగా సమస్య పరిష్కారం కాలేదు. ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా, సంబంధిత మంత్రి ఉన్నట్టా లేనట్టా, ప్రధానమంత్రి ఉన్నట్టా లేనట్టా, కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? అదేవిధంగా ఢిల్లీలో కాలుష్యం. మోడీ పాలనలో దేశ రాజధాని ఢిల్లీ చివరికి ఏ స్థాయికి తయారైందంటే నివాసయోగ్యం కాదు. దేశ రాజధాని ఢిల్లీ వచ్చేసి రాబో రోజుల్లో ఇప్పటికే అది నివాసయోగ్యం కాని స్థాయికి చేరిపోయింది. ఇంకా ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్లు? పైకి మాత్రము అచ్చే దిన్ అచ్చే దిన్, సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇక్కడ చూస్తే అచ్చే దిన్ కాదు చచ్చే దినాలు దాపురించాయి. సబ్కా వికాస్ కాదు సబ్కా వినాశ్ జరుగుతూ ఉంది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టబోయిన గురజాడ సూక్తితో స్ఫూర్తిని పొంది నిర్మాణాత్మక చర్యలు తీసుకోవాలని, రూపాయి పతనము ఇంకా ఏమాత్రము తగ్గకుండా జాగ్రత్త పడాలని, ఈ యొక్క ఇండిగో విమానాలు కానీ మిగతా విమానాల సర్వీసులను పునరుద్ధరించాలని, ఢిల్లీలో దేశ రాజధానిలో అది నివాసయోగ్యం కాకుండా పోయే పరిస్థితి దాపురించకుండా చర్యలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.